సో అయితే ప్రస్తుత ఆ, రోజుల్లో పిల్లలు తప్పుత్రోవ పట్టకుండా తల్లిదండ్రులు ఎటువంటి జాగ్రత్తలు నేర్పించాలి?
చాలా వెరీ గుడ్ క్వశ్చన్ తల్లి. ఏంటంటే ఇక్కడ చాలా మంది పిల్లల్ని ఇవాళ నేను చాలా చూస్తున్నాను కదా, పిల్లలు తప్పుదోవ ఎందుకు పడతారో ఇక్కడ నేను ఒక్క విషయం చెప్తాను. రెండు కారణాలు. ఒకటి, మనం చిన్నప్పటి నుంచి కూడా ఆ వాళ్ళకి ప్రేమని పంచివ్వకుండా రెండు పనులు మనం ఇంట్లో భయంకరంగా చేస్తాం. ఏంటంటే పిల్లల ముందు కుక్కలాగా కొట్లాడుకుంటాం, భార్యాభర్తలైనా సరే, అత్తమామలైనా సరే, మరుదులైనా సరే, ఎవరైనా సరే. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఏం ఆశిస్తారు అనంటే, మా అమ్మ, మా నాన్న, మా అమ్మమ్మ, మా తాతయ్య, మా బాబాయ్, మా అత్త, మా అక్క, they need love. వాళ్ళు ప్రేమని కోరుకుంటారు. ఇల్లు అంటే వాళ్ళకి ఏం గుర్తుకు రావాలి అని అంటే, ఇంట్లో మా నాన్నమ్మ ఉంది, వాళ్ళు ఏం చేసి పెడుతుందో, ఇంట్లో మా అమ్మ ఉంది ఈ రోజు ఏం ఏం తెచ్చి పెడుతుందో, మా నాన్న సాయంత్రం నాకేం సర్ప్రైజ్ ఇస్తాడో, మా తాతయ్య నన్ను ఎక్కడికి తీసుకెళ్తాడో అనే వాతావరణాన్ని క్రియేట్ చేసేటటువంటి ఫ్యామిలీస్ ఈ రోజు ఎన్నున్నాయో చెప్పండి. నేను నిజంగా పిల్లలు, చిన్న పిల్లలు స్కూల్స్ కూడా నేను వెళ్తాను, ఎందుకంటే నాకు చాలా ఇష్టం వాళ్ళకి వాళ్ళకి మోటివేషన్ చేయటం అంటే, వాళ్ళకి meditation నేర్పించడం అంటే, వాళ్ళకి ఆ హీలింగ్స్ ఇవ్వడం అంటే నాకు చాలా చాలా ఇంట్రెస్ట్. ఎందుకు అనంటే వాళ్ళు రేపు పొద్దున భావి భారత పౌరులు, వాళ్ళు దేశాన్ని చక్కదిద్దాల్సినటువంటి బాధ్యత, కాపాడవలసినటువంటి బాధ్యత, అభివృద్ధిలోకి తీసుకెళ్లవలసినటువంటి బాధ్యత వాళ్ళకు ఉంది. ఈ రోజు పేరెంట్స్ వదిలేసినటువంటి బాధ్యతల్ని మేము మాలాంటి వాళ్ళని తీసుకుంటూ ఉన్నాం. ఇక్కడ ఏమవుతుందంటే వాళ్ళు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఎరా రాలేదా, అది చెయ్యి, ఇది చెయ్యి, అట్లా ఇట్లా, మా తల్లి మొహమంతా మార్చేసుకుని ఎక్కడ లేని చిరాకంతా మొఖంలో పెట్టేసుకొని ఆమె మీదో అతని మీదో గై గై మన అరిచేసుకుంటూ, అక్కడ బూట్లు ఇడుస్తావా, ఇక్కడ పెట్టు, ఇక్కడ చేస్తావా, అక్కడ పెట్టు, అది చేయి, ఇది చేయి. అసలే ఆ చిన్న మనస్తత్వాలు బయట ఎన్నో రాజకీయాలతోటి బయటకు వస్తాయి. ఒక మగాడు ఎంత రాజకీయాలతోటి బయటకు బయట నుంచి ఇంటికి వచ్చి ప్రశాంతత కావాలనుకుంటారో, పిల్లలు కూడా అంతే. వాళ్ళ మనస్తత్వాన్ని వాళ్ళ స్కూల్లో కానీ, వాళ్ళు ఆడుకునే ప్లేసుల్లో కానీ, లేకపోతే వాళ్ళ పక్కింటి వాళ్ళతో కానీ ఎలాగోలా వాళ్ళ మనసంతా చికాకులతోటి నిండిపోయి ఉంటుంది. నిండిపోయి ఉన్నటువంటి పిల్లలకి ఇంట్లోకి రాగానే అమ్మమ్మ ఉంటే అమ్మమ్మ, నానమ్మ ఉంటే నానమ్మ, తాతగారు ఉంటే తాతగారు, తండ్రి ఉంటే తండ్రి, తల్లి ఉంటే తల్లి, first they have to give a hug to them. నాన్న వచ్చావా స్కూల్ నుంచి, బంగారు తల్లి వచ్చావా స్కూల్ నుంచి, తల్లి వాళ్ళు ఏం జరిగింది స్కూల్లో, నీకోసం చూడు ఏం చేశాను, నువ్వు తినాలి ఇది, చక్కగా మనిద్దరం తిందాంరా, అందరం కలిసి కూర్చొని తిందాం. ఏ రోజైనా ఇవాళ మనం పిల్లలకి ఇంట్లో ఉన్న పెద్దలందరితో కలిపి మనం ఒక డైనింగ్ టేబుల్ మీదో లేకపోతే చక్కగా కింద చాపేసుకుని కూర్చోనో అందరం కలిసి రౌండ్ గా భోజనాలు తిన్నటువంటి కుటుంబాలు ఎన్ని ఉన్నాయో చెప్పండి మీరు.
పక్కదారి ఎందుకు పడతారు అని అంటే వాడికి ఇంటికి వచ్చేసరికి తల్లి అరుస్తుంది, నానమ్మ ఏదో ఒక చాడీలు చెప్తుంది, తాతగారు ఇంకేదో మాట్లాడతారు, తండ్రి ఇంకా రాగానే ఇంకా చెప్పక్కర్లే, అరే ఏంట్రా అని ఒక పెద్ద హిట్లర్ ఉన్న డాడీ ఒకడు ఉంటే, ఇంకొక డాడీ ఏం చేస్తారు అని అంటే అరే నువ్వు ఏం చేయనా చేయరా నేనున్నా నిన్ను కాపాడడానికని విచ్చలవిడితనంగా వదిలేసేటటువంటి బాధ్యతారాహిత్యమైనటువంటి తండ్రులు ఉన్నటువంటి పిల్లలు కూడా ఉన్నారు. వీళ్ళకి కావాల్సింది ఏంటి అని అంటే అధికారమో లేకపోతే వాళ్ళకి కావాల్సినటువంటివి కొన్ని వస్తువులు కొనివ్వకండి. మీరు వస్తువులు ఇస్తున్నారు పిల్లలకి, ప్రేమని ఇవ్వడం లేదు. They should know that joint family ఉంటే వాడిలో ఎంత ఆ దాన్ని ఏమంటారంటే ధైర్యం పెరుగుతుందో మీకు తెలుసా అమ్మా? వాడిలో ఎలా ఉంటదంటే అరే నాకు ఇంత ఫ్యామిలీ ఉంది, అరే నేను అతను ఆ పిల్ల గాని పిల్లవాడు గాని ఆ ఫ్యామిలీలో హీల్ అవుతాడు, ఖచ్చితంగా హీల్ అవుతాడు. చాలా కొంతమంది పెద్దవాళ్ళు చాలా చిరాకైనటువంటి పనులు చేస్తా ఉంటారు. తల్లి గురించి మనవణ్ణి ఒళ్ళో కూర్చోబెట్టుకుంటే, నాన్న అప్పుడు మా రోజుల్లో ఇలా ఉండేది, అంత బాగుండేది, అంత ఇవన్నీ మంచి విషయాలు చెప్పడం మానేసి మీ అమ్మ అట్లా, మీ నాన్న ఇట్లా చేశాడు, మీ అక్క ఇట్లా చేసింది, మీ అది ఇట్లా చేసింది, కంప్లైంట్ బాక్సుల్లాగా ఆ పిల్లల్ని నాశనం చేసేస్తుంది. ఆ పిల్లల మనసులో ఏముంటుంది? What they need? పిల్లలకి ఏమీ వద్దండి, పేరెంట్స్ యొక్క ప్రేమ కావాలి. హిట్లర్ లాగా ఉండకండి. ప్రతి ఒక్కళ్ళు ఇదే పాటిస్తున్నారు. నానమ్మ దగ్గరికి వెళ్దామంటే ఏం కంప్లైంట్ చెప్తుందో, తాతయ్య దగ్గరికి వెళ్తే నా దగ్గర ఏం లేవంటాడో, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి. They need love along with your things. మీరు ఏదైతే కొని ఇస్తున్నారో వాళ్ళకి వాటిని ప్రేమతో కొనివ్వండి. చూసావా ఎంత కాస్ట్లీ కొనిచ్చానో, నాలుగేళ్ల పిల్లోడికి, నాలుగో తరగతి చదివేవాడికి ఐఫోన్ కాదు మీరు ఇవ్వాల్సింది, ఇవే hug. I'm with you, I'm with you. They he doesn't need Apple phone అండి, he need an apple with love and affection. నాన్న యాపిల్ కోసి పెడతా తిను నాన్న, తినురా తల్లి. ఈరోజు ఏం జరిగింది నాన్న స్కూల్లో, ఈరోజు బయట ఏం జరిగింది, కాలేజ్లో ఏం జరిగిందమ్మా, ఓ ఇలా ఉందా. నేను మీకు ఒకటి ఒక విషయం తెలుసా, చాలా మంది ఫ్యామిలీస్ లో తల్లిదండ్రులు పిల్లల్ని ఎంత హ్యాపీగా ఉంటారో కొన్ని ఫ్యామిలీస్ చెప్తాను నేను మీకు ఇక్కడ. ఇది మంచి వేదిక నాకు. పిల్లలు ఎలా చక్కగా షేర్ చేసుకుంటారంటే వాళ్ళ క్లాస్మేట్స్ ఎవరు ప్రపోజల్ చేశారో కూడా హ్యాపీగా షేర్ చేసుకుంటారు పేరెంట్స్ తో. వీళ్ళు చక్కగా దాన్ని ఇలా తీసేస్తా ఉంటారు, అవునేరా వాడిని ఇంకొంచెం పదేళ్ళు ఆగమని చెప్పరా, అవునా వాడికి ఎప్పుడు ఇదేరా, వాడి వాడు వాడు కొంచెం చదువు మీద కాన్సన్ట్రేట్ చేస్తే బాగుంటాడురా.
They can understand. లేదు వాడు సతాయిస్తున్నాడు అంటే వాడినో ఆమెనో పిలిచి, ఇద్దరిని పిలిచి, లేదా ఇద్దరు they fell in love, ఇక ప్రీ టీనేజ్ లో కానివ్వండి, టీనేజ్ లో కానివ్వండి, పడితే వాళ్ళిద్దరిని కూర్చోపెట్టి కౌన్సిలింగ్ ఇచ్చి చక్కగా వాళ్ళిద్దరిని ఒక పద్ధతిగా పెంచేటటువంటి పేరెంట్స్ నాకు తెలుసు చాలా మంది. Why don't we become అండి? ఇలాంటి కౌన్సిలింగ్, ఇలాంటి ప్రేమ, ఇలాంటి చక్కటి వాతావరణం, వాడికి బొజ్జ నిండా తిండి, ఆమెకి ఒక ఇష్టమైనటువంటి సారీ ఫుడ్, ఇవన్నీ ఇచ్చి ప్రేమని ఇస్తే పిల్లలు పక్కదారులు ఎందుకు పడతారు? ఎందుకు పడతారు అని అంటే మీరు వస్తువులు ఇస్తున్నారు తప్ప they don't have any love. కృత్రిమమైనటువంటి ప్రేమలు మాత్రమే మనం పిల్లల మీద చూపిస్తున్నాం, because we don't have time to spend with them. మన బిడ్డలకి మనం ప్రేమని ఇవ్వలేనటువంటి టైం లేనటువంటి ఆ టైం దేనికోసం? దేనికోసం అమ్మ? మన ప్రేమ పూర్వకంగా ప్రేమకి గుర్తుగా పుట్టినటువంటి బంగారు తల్లులు, బంగారు తండ్రి, వాళ్ళ యొక్క ప్రతి కదలిక మీద మన అబ్జర్వేషన్ ఉండాలి. వాడు పక్క తప్పటడుగులు వేసేటప్పుడు వాడు పడిపోతే అయ్యో నాన్న లెగు నాన్న, మళ్ళీ నడు మళ్ళీ నడు మళ్ళీ నడు అని ఎలా ఎంకరేజ్ చేస్తాము. వాళ్ళు తప్పులు చేస్తున్నారంటే వాళ్ళని అలా కనిపెట్టి మంచి మార్గంలోకి తీసుకొచ్చి వాడిని ఒక స్థితికి తీసుకురావడానికి. ఇవాళ చాలా మంది మాట్లాడుతుంటారు పిల్లలు మాట వినరండి. Don't say that. ఫస్టే మీరు ఆ ఎఫర్మేషన్స్ ఇవ్వకండి. వాళ్ళు మీ గర్భం నుంచి వచ్చారు, మీ జెనెటిక్ నుంచి వచ్చారు. మీరు ఎలా ఉంటే వాళ్ళు అలా ఉంటారు. మీరు ఏమి ఇవ్వకపోతే దాన్ని వెతుక్కుంటూ వెళ్తారు. వాళ్ళు చెడు మార్గాల వైపు ఎందుకు వెళ్తున్నారో తెలుసా? సరైనటువంటి మార్గము మనం చూపించటం లేదు. వాళ్ళు ఎందుకు ప్రీ టీనేజ్ లోనే లవ్ జోలికి వెళ్ళిపోతున్నారు, ఎందుకు ఉంటున్నారో మీకు తెలుసా? Because we are we don't have time to give love to our children. ఎంత బాధాకరమైనటువంటి విషయం చూడండి, ఎంత బాధాకరమైనటువంటి. They don't want things అండి. థింగ్స్ ఇచ్చి మనమే అలవాటు చేస్తున్నాం, లంచాలు మనమే అలవాటు చేస్తున్నాం. ఎప్పుడు కూడా బిడ్డకి మనం ఒక గిఫ్ట్ ఇచ్చామంటే వాడు సర్ప్రైజ్ ఫీల్ అవ్వాలి, థ్రిల్ ఫీల్ అవ్వాలి, ప్రేమ ఫీల్ అవ్వాలి. అన్నిటికీ మించి వచ్చే మార్కెట్లో వచ్చిన ప్రతిదీ వాడు అడుగుతున్నాడని, మార్కెట్లో వచ్చిన ప్రతిదీ నా బిడ్డకి కొనివ్వాలని, వాడికి కనీసం వాడు ఏం చేస్తున్నాడో పట్టించుకోలేనంత టైంని మెటీరియలిస్టిక్ గా మనం పనుల మీద పెట్టేసుకుని మనం బిడ్డల్ని వదిలేస్తే ఆ బిడ్డలు వాళ్ళకి తల్లి యొక్క హృదయం మీద దక్కవలసినటువంటి ప్రేమను ఇంకొక హృదయం కోసం పోతారు. తండ్రి యొక్క లాలన కోతో లాలన ద్వారా దొరకనటువంటి ఆ ప్రేమని ఇంకొక బాయ్ ఫ్రెండ్ ద్వారా వెతుక్కోవడానికి వెళ్ళిపోతారు. వాడు కిక్ ఎక్కడ వస్తున్నాడు అంటే ఇంట్లో తిట్టిన తిట్లు కానీ, లేకపోతే ఇంకొకటి కానీ, కాలేజ్లో ఏం జరుగుతుందో దాన్ని సరి మనం సరి చేయకపోవటం కానీ, ఏదైనా సరే they need more. దాన్ని మర్చిపోవాలి అని అంటే దానికి మించినటువంటి ఇష్యూ ఏదైనా ఉందా? దాన్ని మించినటువంటి పవర్ ఏముంది? వెతుక్కుంటాడు. ఫస్ట్ సిగరెట్, తర్వాత మందు, తర్వాత డ్రగ్స్, తర్వాత మృత్యు. ఈ రోజు పిల్లలు పక్కదారి పడుతున్నారంటే మనదే బాధ్యత, మనదే. తప్పుడు దారి పడుతున్నటువంటి సమాజాన్ని ప్రశ్నించడం లేదు, అలాగే మనల్ని మనం ప్రశ్నించుకోవడం లేదు. మన పిల్లలు మన మాట ఎందుకు వినడం లేదు అని అంటే, వాళ్ళ పిల్లలందరూ అంతేనండి, మారిపోయారండి. ప్రతి ఒక్క తల్లి మాట్లాడేటటువంటి మాట, ప్రతి ఒక్క తండ్రి మాట్లాడే, మా వాడు అసలు మాట వినట్లేదండి, ఆడికి ప్రతిదీ కొనిచ్చేయాల్సిందండి, ఏం చేస్తామండి, ఇవ్వాల్సిందేనండి, ఏం చేస్తాం, అప్పో సప్పో చేసి తేవాలి. వాళ్ళు వస్తువులు ఎందుకు కోరుకుంటున్నారు అని అంటే, మీరు ఇవ్వవలసింది వాళ్ళకి ఇవ్వడం లేదు కాబట్టి వాళ్ళ ఎంజాయ్మెంట్ ని వేరే చోట వెతుక్కుంటున్నారు. I tell you simple thing అండి. నేను నేను ఎక్కడ ఈ మార్పు నాలో వచ్చింది అని అంటే, నేను ఒకసారి మా అమ్మాయిని అడిగాను. తను ఫోన్లో ఏవో చూస్తూ ఉంది, ఎప్పుడు మ్యూజిక్ వింటూ ఉంటుంది, ఎప్పుడు రూమ్ లోనే ఉంటూ ఉంటే, నేను ఒకరోజు చాలా కోప్పడ్డాను. ఏంటి ట్వంటీ ఫోర్ అవర్స్ వీటిల్లో ఉంటావు వాటి అలా వరుసని త్రీ ఫోర్ డేస్. నేను అన్ని నా లైఫ్ లో వచ్చిన ఎక్స్పీరియన్సెస్ నుంచే నేను పాఠాలు నేర్చుకున్న ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నాను. నేను అట్లా two times three times three days అట్లా మాట్లాడిన తర్వాత వన్ ఫైన్ డే మా అమ్మాయి నన్ను అడిగింది, అమ్మా ఒకటి అడుగుతాను చెప్పు, నువ్వు చిన్నప్పుడు చెప్తూ ఉండేదానివి చూసావా, సాయంత్రం అయ్యేసరికి వేసవి కాలంలో డాబా మీద పడుకున్నాము, పడుకున్న ఆకాశానికి చూస్తే పాలపుంత ఎన్ని నక్షత్రాలు కనిపించాయో, నక్షత్రాల యొక్క దుప్పటి కప్పుకున్నామేమో అని చెప్తున్నావే, అలా చూస్తూ ఉంటే పక్క నుంచి పారిజాతం చెట్టు పూల వాసన వచ్చేదని చెప్పావే, జాజి చెట్టు పూల వాసన వచ్చేదని చెప్పావే, ఇటు పక్కన కొబ్బరి చెట్టు గాలి చల్లగా వస్తుంటే ప్రాణం ఎక్కడికో వెళ్ళి అద్భుతంగా అందరం కబుర్లు చెప్పుకుంటూ నిద్రపోయి పొద్దున్నే తెల్లవారుజామున నాలుగింటికి లేచావని చెప్పావే, మీ ఊర్లో పొలాల గట్టు మీద నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళం, ఎంత బాగుండేయో ఆ పైరులు కోసుకునే వాళ్ళం, కంకులు కోసుకునే వాళ్ళం, కాల్చుకునే వాళ్ళం, తినేవాళ్ళం, అద్భుతంగా ఉండేదన్నావే, కాలువల్లో చెరువుల్లో వెళ్ళి కలువ పూలు కోసుకున్నామని చెప్పావే, బయట జామ చెట్టు కింద మంచం వేసుకొని పడుకొని ఉంటే పండిపోయిన కాయలు లెక్క పెట్టుకొని మళ్ళీ మరుసటి రోజు కోసుకొని తినేవాళ్ళమని చెప్పావే, ఆ రోజులు మాకు తెచ్చిస్తావా? తెచ్చివ్వమ్మా, ఇవన్నీ వదిలేస్తా.
చెప్పండి, ఎవరి పాపం ఇది? ఎవరి పాపము? ఎక్కడో ఉండాల్సిన మనం ఎక్కడికో చేరి డబ్బు కాసులు వేటలో పడిపోయి ప్రకృతికి దూరం అయిపోయి పూర్తిగా మనము మన బిడ్డలు. ఈ రోజు నేను చాలా మందిని చూస్తున్నాను, పదిహేను వేలకి ఇరవై వేలకి ఆడపిల్లల్ని ఉద్యోగాలకి ఊరు నుంచి పట్టణాలు పంపిస్తున్నారు. అవసరమా అండి? పదిహేను ఇరవై వేలు ఆ పిల్ల ఇక్కడికి వచ్చి సంపాదిస్తే హాస్టల్ ఫీజు ఎంత కట్టుకోవాలి, ఇంకా ఎంత ఎంత మెయింటెనెన్స్ ఇక్కడ ఉంటుందో సిటీలో ఎవరికైనా తెలుసా పేరెంట్స్కి? ఆ మెయింటెనెన్స్ సరిపోక ఆ పిల్లలు ఏం చేయాలో అర్థం కాక ఎన్ని మా తప్పుడు మార్గాలు వెళ్ళేటటువంటి బలవంతంగా తోయబడుతున్నారో మీకు తెలుసా? లేదా ఇంట్లో ఉన్నటువంటి పేరెంట్స్ ఒత్తిడి తట్టుకోలేక ఇక్కడ వాళ్ళు ప్రేమను వెతుక్కుంటున్నారు అన్న సంగతి ఎవరికైనా తెలుసా? ఉన్న ఊళ్ళో ప్రకృతిని వదిలేసి ఇరవై వేలకో పాతిక వేలకో ఎవడో పోయాడు, ఎవడో హైదరాబాద్ పోయి బాగుపడ్డాడు, లేకపోతే ఇంకొకటి ఇంకొక చోటుకి వెళ్ళి బాగుపడ్డాడని మన పిల్లల్ని బలవంతంగా ఒక ప్రెస్టీజ్ ఇష్యూ తోటి మనం ఇంటి నుంచి ప్రకృతి నుంచి నెట్టేస్తే వాడు పట్టణాలకు వచ్చి పాపం వాడికి ఉద్యోగం దొరక దొరికిన వాడు వెళ్ళని గుడ్, దొరకని వాడు స్విగ్గీలోనూ జొమాటోలోనూ పనులు చేసుకుంటూ ఆ జీతాలని ఎక్కడో సాఫ్ట్వేర్ లో పనిచేస్తున్నానని అబద్ధం చెప్పి తల్లిదండ్రుల్ని మోసం చేసి ఆ మోసాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇంకొక తప్పు చేసి ఇంకొక తప్పు చేసి మనశ్శాంతి లేకుండా సాయంత్రం అయ్యేసరికి మందు బాటిల్ తెచ్చుకొని కూర్చున్న ప్రతి యువత యొక్క స్టోరీ. చెప్పండి, ఎవరు బాధ్యులు? మనమే. మారాల్సింది ఎవరు? మార్చాల్సింది ఎవరిని? మారాల్సింది మనం, మార్చాల్సింది మన యొక్క భావజాలాన్ని, మన యొక్క ఆలోచన.